ఏంటి సార్, ఫీల్ గుడ్ మూవీ చేద్దామంటే మీరేమైనా ఫీల్ అయ్యారా? అలా సైలెంట్ అయిపోయారు.
Okay, done.
గురుగారు నమస్తే.
రేయ్ ఏంట్రా ప్రొడ్యూసర్లా కానీ మమ్మల్ని గమనించమేంటి?
గారెలు
ఎలాగే
ఎలా ఉన్నాయి సార్?
ఏంట్రా గారెలు ఎలా ఉన్నాయంటే? కొంచెం ఒళ్ళు దగ్గరెట్టుకుని చేయమన్నా ఎలా పంపావా?
సార్ అమ్మగారికి కూడా టిఫిన్ పంపించాను సార్.
సరే సరే వెళ్ళు.
ఓకే. అరే ఆ హీరోయిన్కి జ్యూస్ ఇచ్చావా? ఆ డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళని బాగా చూసుకోరా బాబు, లేకపోతే మనల్ని దొబ్బుతుంటారు. అలాగే ఆ ప్రొడ్యూసర్ గారిని జాగ్రత్తగా చూసుకో, అందరిని జాగ్రత్తగా చూసుకో. ఎలా ఆ అందరినీ సరిగ్గా చూసుకో. ఆ మేనేజర్ కూడా ఏం కావాలో చూసుకో, దొబ్బుతుంటాడు.
My dear కాంతం, చెప్పు.
ఏమండి, నా నడుముకి తగ్గ వడ్డానం చేయిస్తానన్నారు కదండి.
ఏమే ఈరోజే కదా సినిమా ఓపెనింగు, నాలుగు రోజులు జరగనీవే, అంతా మన చేతిలోనే కదా ఉంటుంది. కంగారెందుకు? ప్రొడ్యూసర్ని కాస్త బతకనీవే.
సినిమా స్టార్ట్ అయిందంటే సగం బడ్జెట్ మీ చేతుల్లోకి వచ్చినట్టే కదండి.
అబ్బా కాంతం, నీ సింగారానికి సిగ్గు లేకుండా పోతుంది. నా మాట వినవే.
వినను, నేను చెప్పింది చేయకపోతే నా పక్కన దిండుంటుంది.
అమ్మో అంత మాత్రం ఆ పని చేయకి, అసలు నేను తట్టుకోలేను. ఓకే ఓకే, నువ్వు చెప్పిన అన్నీ రెడీ చేస్తాను, నువ్వు రెడీగా ఉండు, వచ్చేస్తాను. అమ్మో లేకపోతే సాయంకాలం పొత్తు పెట్టేద్ది.
ఏంటయ్యా ఏం ప్లాన్ చేసావు ఈరోజు?
సార్ అది రెండో సీన్ సార్, చేద్దాం సార్ అది.
రెండో సీన్ చేద్దామా?
చేద్దాం సార్, బాగుంటుంది సార్ అది.
మరి సీన్లో ఉన్న ఆర్టిస్టులు అందరూ వచ్చారా?
సార్ అదే సార్, ఆర్టిస్ట్ రెడీ అయిపోతున్నాడు sir.
సెట్లో ఉన్నారా?
Good morning sir.
రే ఆగరా, వస్తా సార్.
ఈ సీన్ పేపర్లన్నీ ఆర్టిస్టులకి ఇచ్చి త్వరగా ప్రిపేర్ అయ్యి రమ్మను.
సార్ ఆ సీన్లో ఉంటుంది సార్. సార్
Sir good morning sir.
ఏంటయ్యా ఈ డైలాగులు ఏంటి? ఏం రాశారు ఇక్కడ?
ఆ సీన్లో చాలా బాగుంటుంది సార్, మనకు బాగుంటుంది సార్.
Sir మీ
ఈ డైలాగులా?
ఏ ఆగో సార్. సార్ ఆ సీన్ తీస్తే
చెప్పు, నువ్వు చెప్పు.
సార్ సార్
ఎలా ఉండాలంటే నిజంగా ఆ ఎంట్రీ అట్లా తీస్తే. ఆగో, ఏం కావాలి నీకు?
సార్ వాటర్ తీసుకోండి సార్.
ఓపెన్ చేసి
ఓపెన్ చేయాలనా? తీసుకో.
ముఖం నువ్వు. అమ్మా సార్, మీరు ఆ సీన్ చూడండి సార్.
వాటర్ ఓపెన్ చేయడానికి కూడా రాదు వీళ్ళకు, అంత పిచ్చి కూడా.
మీరు ఆ షాట్ మనం మార్నింగ్ చేయాల్సిన షాట్ సార్.
మార్నింగ్ చేయాల్సిన షాటా?
వాటర్ తాగండి సార్.
అప్పుడే ఎందుకు చెప్పలేదు?
సార్ సార్ తాతారా?
వద్దు. ఏయ్ నువ్వు వెళ్ళవా, రా,
ఇంకా చాలా మందికి ఇవ్వాలి సార్ అక్కడ, మీ పని చూసుకోండి.
ఏ ఎవరు తీసుకొచ్చండి నిన్ను? ఎవరు తీసుకొచ్చింది?
వదిలే.
ఫస్ట్ టైం తీసేయండి.
నమస్తే. హాయ్.
ఇప్పుడు షార్ట్ ఏంటి సార్?
షార్ట్ ఏంటంటే మొత్తం రౌండ్ ట్రాలీ ఫిక్స్ చేసుకుని టాప్ యాంగిల్లో తీయాలి.
సార్ Hi sir, I'm Vinod.
I'm నిప్పు, రోజు తప్పు, నాకు చాలా ఇష్టం పప్పు. నీకేం కావాలి చెప్పా?
Character sir.
క్యారెక్టరా? క్యారెక్టర్ కోసం ఇంత దూరం వచ్చినావా?
నేను ఉండేది ఇక్కడే సార్.
ఈడేం చేస్తాంటావు?
అంటే మన తెలుగు సినిమాని ఆల్మోస్ట్ ఇక్కడే తీస్తున్నారు కదా సార్, అందుకే ఇక్కడే ఉండి క్యారెక్టర్ కోసం ట్రై చేస్తున్నా. మీకు బడ్జెట్ సేవ్ అవుతుంది, నాకు ఛాన్స్ దొరికినట్టు ఉంటుంది.
అబ్బా ఏం ఐడియా ఇచ్చినావు తమ్ముడు. ఇంతకీ ఏమైనా సినిమాలు చేసినావా?
పోకిరి.
పోకిరియా? పోకిరి లేసిను.
అది అంటే మహేష్ బాబు ఇంట్రడక్షన్ సీన్ ఉంటుంది కదా సార్, జనాల్ని పక్కకు నెట్టేస్తూ ఉంటారు, ఆ నెట్టేది నేనే సార్.
అబ్బో కనిపించలే కానీ యాక్టింగ్ చించేసినావు తమ్ముడు.
Thank you sir.
మన సినిమాలో నీకేమో యాక్టింగ్ చేసి చూపించు. ఆహా. ఏయ్ అబ్బో రే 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 రే,
ఎలా ఉంది సార్ నా పర్ఫార్మెన్స్?
అబ్బో నీ పర్ఫార్మెన్స్. ఏం చేశారు యాక్టింగ్? అది యాక్టింగ్ కాదురా, వాకింగ్లా ఉంది.
అవును సార్, అది వాకింగే. హీరో మార్నింగ్ వాక్ చేసే సిచ్యువేషన్ సార్.
రే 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 నిప్పు నిప్పు నిప్పు, ఈడేమనుకో ఈడే పతేస్తా పోతులకే.
నా ఆల్బమ్ సార్.
అబ్బో నీ ఆల్బంబో.
Roll camera,
Rolling
action,
ఏంటి అబ్బాయిల గురించి నువ్వు నాకు చెప్తున్నావా? మనం ఒక్క మిస్డ్ కాల్ ఇస్తే మై మర్చిపోతారే వాళ్ళు. మన మీద వాళ్ళకి పీపాల కొద్ది ప్రేమ, టన్నుల కొద్ది ఇష్టం ఉంటుంది. వాళ్ళకి బ్యాంక్ లోనున్న బ్యాక్ బోన్ మాత్రం మనమే. హాఫ్ అన్ అవర్ కనిపించకుండా పోతే చాలు, హ్యాంగ్ ఓవర్తో చచ్చిపోతారు. ఫైనల్ గా అబ్బాయిలు స్ప్రే బాటిల్ లాంటి వాళ్ళు. అందుకే మనం కొట్టుకొని వదిలేయాలి కానీ కమిట్ కాకూడదు.
cut.
Thank you, thank you,
Excellent, marvellous, భలే చెప్పావమ్మా, గుడ్.
thank you sir.
Super పాప, మీ లిఫ్ట్కి పెదాలతో ఫెంటాస్టిక్ గా చేశావు.
మీరు రాసిందే కదా సార్ నేను చెప్పింది.
ఓ అవును కాదు, ఎంతో మంది అమ్మాయిలు నన్ను వాడుకొని వదిలేశారు కదా, ఆ ఎక్స్పీరియన్స్ ఇలా ఉపయోగపడ్డది.
రండి, ప్రొడ్యూసర్ గారిని పరిచయం చేస్తాను రండి.
పదండి పదండి.
ఈయన మిస్టర్ రాజ్, ప్రొడ్యూసర్ గారు.
Hello sir.
నమస్తే. Nice performance.
Thank you sir. నా పర్ఫార్మెన్స్ ఇప్పుడే ఏం చూసారో ముందు ముందు చూపిస్తా.
నెక్స్ట్ సీన్ ఏంటి?
ఈరోజు ఇక్కడ కంప్లీట్ అయినట్టు సార్.
ఓకే, అన్నీ రెడీగా ఉన్నాయా?
రేపు హీరోయిన్ ఇంట్రడక్షన్. అన్నీ రెడీగా ఉన్నాయి సార్, అన్నీ రెడీ.
ఏ ప్రాబ్లం లేదుగా? okay okay, అలాగే.
Sir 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 సార్ నిన్న మనం హీరోయిన్ కోసం అమ్మాయిని చూసాం కదా సార్.
ఏంటి?
రేపు షూటింగ్ కదా అని ఫోన్ చేశాను సార్. ఫోన్ పని చేయట్లేదు. ఏంటా అని ఎంక్వైరీ చేశాను సార్. ఆ అమ్మాయికి ఓ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడంట సార్. ఆ బాయ్ ఫ్రెండ్తో పారిపోయిందంట సార్.
దాన్ని పారిపోయిందనరు, లేచిపోయిందంటారు.
ఓహో,
సార్.
నాన్ సెన్స్.
నో
సార్ ఈ లొకేషన్ చాలా కాంప్లికేటెడ్, హెవీ రికమెండేషన్తో ఓకే చేయించాం సార్.
ఓకే, నేను చూసుకుంటాను.
ఎరా
లక్కీ, ఒక చిన్న ప్రాబ్లం రా.
నువ్వేం టెన్షన్ పడకరా మామా, మేహూనా.
ఓకేరా.
సార్ ఇప్పుడు ఎలా సార్? రేపు షూటింగ్ ప్లాన్ చేసుకున్నాం, హీరోయిన్ ఇంకా కన్ఫర్మ్ కాలేదు, ఇప్పుడు ఏం చేద్దాం సార్?
సార్ మీరేమనుకోకపోతే చిన్న మాట, నాకు తెలిసిన ఒక అమ్మాయి ఉంది.
అమ్మయ్యా, హీరోయిన్ ప్రాబ్లం సాల్వ్. సార్ మీ ఫ్రెండ్ లక్కీ ఫోన్ చేశాడు సార్, ఎవరో కొత్త అమ్మాయి హీరోయిన్ దొరికిందంట, చాలా బాగుందంట. ఫిక్స్ అడిగాను, లేవన్నాడు. కావాలంటే డైరెక్ట్గా పంపిస్తానని చెప్తున్నాడు సార్, పంపించమంటారా?
పంపించమను.
అలాగే సార్. హలో సార్, లక్కీ గారు, ఇప్పుడు ఆ అమ్మాయిని
సార్ అమ్మాయిని చూడకుండా మనం కన్ఫర్మ్ చేస్తే రేపు ఉదయం బాగా చేయకపోతే?
నువ్వు సినిమా బాగా తీస్తావని నేను నమ్మట్లా. అయినా నమ్మకం నా ఫ్రెండ్ సెలక్షన్ మీద. He's always correct. Hello
Sir, good morning sir.
అందరూ ఆర్టిస్టులు వచ్చేసారా?
అందరూ వచ్చేసినారు సార్. సార్ హీరోకి డైలాగ్ చెప్పడానికి పోతున్నాను సార్.
ఏంటో డైలాగ్ చెప్పు.
సార్ డైలాగు చిన్న కవిత సార్. గీత, నిన్ను చూడగానే పోయింది నా మతి, నీకోసం నక్షత్రాల్లో నిద్రిస్తా, నువ్వేమన్నా భరిస్తా, నువ్వు కోపంగా ఉన్నప్పుడు ఫైర్ ఇంజిన్ పక్కన పెట్టుకుంటా, జాలీగా ఉన్నప్పుడు అదే ఫైర్ ఇంజిన్తో వర్షం కురిపించుకుంటా. ఇప్పుడు నువ్వు మర్చిపోమంటే మర్చిపోవడానికి నువ్వు నాలో సగం కాదు, నువ్వే నా ప్రాణం. నువ్వు ఎస్సంటే నీ కోసం రాజధాని కట్టిస్తా, ఆ రాజధానికి రాజును నేనవుతా. అదే సార్.
ఏంటయ్యా ఈ డైలాగ్స్? అసలు నిజమైన ప్రేమే లేని ఈ రోజుల్లో ఒక అమ్మాయిని చూడగానే ఇంత కవిత్వమా?
ఏమో సార్, డైరెక్టర్ చెప్పమన్నారు, చెప్పినాను అంతే.
ఓకే నువ్వు వెళ్ళు.
అమ్మయ్యా, సీన్ చెప్పేశా.
Heroine introduction mid shot.
Okay sir.
అబ్బాయి సజెషన్లో అమ్మాయి ఉంది.
అవును సార్.
అమ్మాయికి అబ్బాయి ప్రపోజ్ చేస్తున్నాడు.
Okay sir.
ఇది షాట్. అర్థమైందిగా?
Okay sir.
Five by one take one.
Geetha, నిన్ను చూడగానే పోయింది నా మతి, నీకోసం నక్షత్రాల్లో నిద్రిస్తా, నువ్వు ఏమన్నా భరిస్తా, నువ్వు కోపంగా ఉన్నప్పుడు ఫైర్ ఇంజన్ పక్కన్నే పెట్టుకుంటా, జాలిగా ఉన్నప్పుడు అదే ఇంజన్తో వర్షం కురిపించుకుంటా. ఇప్పుడు నువ్వు మర్చిపోమ్మంటే మర్చిపోవడానికి నువ్వు నాలో సగం కాదు, నువ్వే నా ప్రాణం. నువ్వు ఎస్ అంటే నీకోసం రాజధాని కట్టిస్తా, దానికి రాజును నేనే అవుతా.
కాట్.
Looking beautiful.
Thank you.
All the best.
Thanks.
అక్క చాలా బ్యూటిఫుల్గా ఉన్నారు. మిమ్మల్ని కానీ కాలేజీ చూసిందంటే బట్టలు సత్యం వెళ్ళిపోద్ది అక్క.
Thank you.
ప్రామిస్ అక్క, మీరు ఉండాలక్క ఇండస్ట్రీలో ఉండాలక్క మీరంతే.
Thanks. Thanks.
రండమ్మా, రండి రండి, కూర్చోండి రండి. తనే సార్ మన heroine Pooja.
Hi sir, thank you sir. అడిగినా అవకాశం ఇవ్వని ఈ రోజుల్లో అడగకుండానే నాకు ఈ అవకాశాన్ని ఇచ్చారు. ఒక పెద్ద స్టార్ హీరోయిన్ అవ్వాలనేదే నా dream sir. You made my dream come true. Thank you sir, thank you very much. Bye sir.
అమ్మా, రీఛార్జ్ నేను చేయిస్తే బ్యాలెన్స్ నువ్వు వాడుకుంటావా? అలా జరగనివ్వను.
Sir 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 నేను కొంచెం అర్జెంట్గా హోటల్కి వెళ్ళాలి సార్.
ఏంట్రా వెళ్ళు, నా చెప్తాను.
సార్ నేను వచ్చింది మీ పర్మిషన్ గురించి కాదు, నాకు కారు కావాలి.
కారా? ఏ నీకు ప్రొడక్షన్ వ్యాన్ ఇచ్చే సరిపోలేదా? కార్లోని బయటికి వెళ్ళే, నీ వ్యాన్ వచ్చిన తర్వాత చూసుకో పని. వెళ్ళు వెళ్ళు, కారు కావాలి కారు.
సార్ నేను వెళ్ళాలి, కారుందా?
మీరు వెళ్ళాలా మేడం? కారు లేకపోవడం మేడం. రే సుబ్రహ్మణ్యం, మేడం వస్తున్నారు, కారు రెడీ చేయి. వెళ్ళండి మేడం, మీరు వెళ్ళండి.
ఓకే.
దానికేమో గౌరవ మర్యాదలు, నాకేమో గాండ్రింపులా. ఏ
రే ఏనా పడింది ఇక్కడ? రే డోర్ సరిగ్గా వేయరా, అర్థమైంది కదా? చూడా, అమ్మాయి గారికి వేసి ఫుల్గా వెయ్యి, అమ్మాయి గారికి సైతంగా ఉండాలా, అర్థమైంది కదా? జాగ్రత్త తీసుకెళ్ళి అమ్మాయి గారిని. వెళ్ళు రా, అట్రా మేడం.
ఏంటి సార్?
అదే అదే రేపటి ప్రోగ్రాం చెప్పడం కోసం రమ్మంటారా?
ఓకే, నో ప్రాబ్లం, ఎప్పుడైనా రావచ్చు.
Thank you madam. నువ్వు పదరా. Thank you. అమ్మని కమ్మని దెబ్బ. ఆజా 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 ఆజా. ఎవరా నువ్వు?
నువ్వేగా ఆజా ఆజా అని పిలిచావు, అందుకే వచ్చేసాను రాజా.
ఓరి నీ మొహం మండ. ఆజా ఆజా అంటే పాటరా అది, అంతేగాని ఆజా ఆజా రా రా అని నిన్ను ఎవడు పిల్లదు. ఎలా అదరగా
సర్లే కానీ నీ తలకు నూనె పెట్టి నీకు మసాజ్ చేసి ఆ తర్వాత ఆ తర్వాత మనం ఇద్దరము మనం ఇద్దరము చిపో అన్నీ నాతోనే చేపిస్తారు, నాకు సిగ్గు బాబు.
అబ్బో అరే అరే అరే, తర్వాత ఆ తర్వాత మన ఆహా, ఓరి నీ సిగ్గు శివడా.
చూసారా, బెడ్ కూడా రెడీగా ఉంది.
బెడ్ ఎప్పుడు ఉంటుంది?
పద రాజా బెడ్ మీదకి.
ఎక్కడికే? చెప్పు తీసి కొడతాను చెక్కోసలేవ్యా. ఎదవశాస్త్రం ఉన్నదరా. ఇదిగో నువ్వు నన్ను మద్రాసు చేయడం కాదు, నిన్ను నిన్ను మర్డర్ చేసేసి ఈ మంచం కింద వచ్చేస్తాను. అదే నీకు ఎలా
ఛీ, మీ మగాళ్ళు ఉన్నారే, మా బాధల్ని అస్సలు అర్థం చేసుకోరు బాబు. చిపో.
ఓరిని ఇలా చూడు పిన్నమ్మ, పాడు పిల్లడు ఏదన్నారు ఏదమని ఎగేసుకొచ్చాడు.
ఆజా ఆజా. అమ్మో, అది మనకి వచ్చి రాలేదు మనకి. ఆరే ఆరే మే ఆరే ఆరే. అమ్మని కమ్మని దెబ్బ ఎంత కమ్మగా ఉంది రో యబ్బ. అబ్బిగా మంచి ఛాన్స్ వచ్చిందిరా, పండగ చేసుకో.
అమ్మో, వీడు రాంగ్ టైంలో రెడీ అయిపోతా అంటారంటే ఏదో ఉంది.
వీళ్ళ చూపులో ఆరాటం, నడకలో భయం, ఇంత సీక్రెట్గా వెళ్తున్నారంటే something is there.
Excuse me madam, madam, madam.
అరే ఆరే.
అమ్మ దొంగ, ఈ పోరి కోసం మనం వచ్చింది, దొరికావులే.
అమ్మ దొంగ, పడుకున్నావా?
పడుకున్నా కానీ నిద్ర రావట్లేదు.
నేను నిద్రపుచ్చుతాగా. ఈ ప్రాజెక్ట్కి నేనే రాజుని, నిన్ను గొప్ప హీరోయిన్ చేస్తా. నువ్వు ఎవరి గురించి భయపడక్కర్లేదు. మై హోనా.
నమస్తే అన్న.
నమస్తే తమ్ముడు.
లోపల ఏం చేస్తాడావు?
ఏమి లేదు తమ్ముడు, రేపు పొద్దున్న షూటింగ్ కదా, ఆ షూటింగ్ ప్రోగ్రామ్ చెప్పేసి వచ్చేస్తున్నాను అనమాట.
ప్రోగ్రామ్ చాలా బాగా చెప్పినట్టున్నారు కదా.
అవును తమ్ముడు, అవును అవును అవును. మరి నువ్వేంటి ఇలా వచ్చావు?
అదే అదే సీన్ ఎక్స్ప్లెయిన్ చేయని పోతాడా నాన్న.
ఓహో, సీన్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి వెళ్తున్నావా? చెప్పు తమ్ముడు చెప్పు, సీన్ బాగా ఎక్స్ప్లెయిన్ చేయి, పండుద్ది.
కొంచెం పక్కకి జరగనా?
నువ్వేంటి ఇక్కడ?
అదే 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 రేపటి సీన్ ఎక్స్ప్లెయిన్ చేయని పోయినా.
సీన్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి వెళ్ళావా?
నువ్వేంటి ఇక్కడ?
నేను నేనా నువ్వు సీన్ ఎక్స్ప్లెయిన్ చేసావుగా, డైలాగ్ మోడలేషన్ నేర్పించడానికి వెళ్తున్నా.
అబ్బో, మోడలేషన్ చాలా ఎక్స్పీరియన్స్ అక్కడ. తెలుస్తుందిలే.
చేర్స్. అబ్బా, ఇదేంట్రా బుడ్డోళ్ళారా, ఆ పాపదేదో సుఖపడదాం అనుకుంటే ఇలా బుక్ అయ్యేవేంట్రా?
దాన్ని చంపేస్తా, దాని క్యారెక్టర్ని చంపేస్తానని చెప్తున్నా.
అట్టా చంపేసినావు అనుకో, ప్రొడ్యూసర్ నిన్ను చంపేస్తారు. సార్ మనం ఒక రొమాంటిక్ సీన్ అనుకున్నాం కదా, అందులో అమ్మాయి మూన్ లైట్ బ్రేకప్లో అందమైన డ్రెస్లో కర్లీ హెయిర్ పురు విప్పిన నెమలిలా నెలవంక ముందు నిలబడి ఉండగా బంగారంలా మెరిసిపోతున్న తన సొగసును సొంతం చేసుకోవాలని హీరో ఫాలోవర్స్తో ప్రపోజ్ చేయడానికి వచ్చాడు. హీరో పాయింట్ ఆఫ్ వ్యూలో తను చాలా అందంగా సెక్సీగా ఉంది సార్. అప్పుడు అమ్మాయి అబ్బాయి వెనుక నుండి దగ్గరకు వస్తున్నారు సార్. అతని పాయింట్ ఆఫ్ వ్యూలో అమ్మాయి బ్యాగ్ చాలా అందంగా చూపించాం సార్. మెల్లగా దగ్గరకు వచ్చాడు సార్. మీద చెయ్యి వేశాడు. చెయ్యి వెయ్యగానే అమ్మాయి కొంచెం ఫీల్ అవుతుంది. అప్పుడు హీరో, ఆహా నీ అందం మందారం, నీ సొగసు సోయగం, నడుము నయనానందం, I love you అంటూ చెయ్యి పట్టుకుని ప్రపోజ్ చేసి హగ్ చేసుకోబోతుండగా అమ్మాయి వెంటనే రియలైజ్ అయిపోయి తన చేతులు విడిపించుకొని పోట్మని చంప మీద ఒకటి పీకింది సార్.
ఓకే.
ఆ అమ్మాయి తనతో ఏమన్నదంటే, చూడు నువ్వేదో ఫ్రెండ్లీగా మూవ్ అవుతున్నావు అనుకున్నా కానీ ఇలా ప్రపోజ్ చేస్తావు అనుకోలేదు, ఆకాశం నేల ఎప్పుడూ కలవు అంటూ ముందుకెళ్ళిపోయింది సార్. అది సార్ మన సీను.
ఆహా, గుడ్ క్యారెక్టరైజేషన్. అవును, ఈ కథకి ఈ సీన్ అవసరమా?
సార్? ఈ కథకి కీలకం ఇదే sir. Very feel good scene sir ఇది.
అవునా? అబ్బాయి అమ్మాయిని హక్ చేసుకోవడం అవసరమా
సార్? అయ్యో, అలా చేస్తేనే సీన్ వర్కౌట్ అవుతుంది సార్. మంచి కమర్షియల్ మూవీ అవుతుంది కదా సార్.
ఈ కథకి ఆ సీన్ అవసరమే, ఆ సీన్కి హక్ చేసుకోవడం అవసరమే, ఈ సినిమాకి నువ్వు కూడా అవసరమేగా.
అర్థమైంది సార్.
చెప్పరా లక్కీ.
రే, ఆ సిరామిక్ టైల్స్ ఫ్యాక్టరీలో నీకు టెన్ పర్సెంట్ షేర్ ఉంది కదా, ఇప్పుడు వాడిని డబ్బులు అడుగుతుంటే.
సర్లేరా వదిలే, వాడి సంగతి తర్వాత చూద్దాం.
రే, వాడి సంగతి తర్వాత చూద్దాంరా. మరి నీ సంగతి ఏంట్రా? షూటింగ్కి డబ్బులు కావాలన్నావు కదరా, పోనీ మీ ఇంటి డాక్యుమెంట్స్ పెట్టి డబ్బులు తీసుకురమ్మంటావా?
రే, అది మా అమ్మ ఆస్తిరా, ప్రాణం పోయినా నేను దాన్ని నమ్మను. డబ్బులు నేను ఎలాగోలా అరేంజ్ చేసుకుంటానులే, బాయ్రా.
సరేరా మావా.
తీసుకో. చూడమ్మా, మీరు ఇక్కడున్నారు, ఆ అమ్మాయి అక్కడుంది.
ఓకే.
ఇక్కడి నుంచే మీరు ఆ అమ్మాయిని హక్ చేసుకున్నట్టుగా ఊహించుకోవాలి.
అదేంటి సార్, నిన్న అమ్మాయిని ఇలా వచ్చి హగ్ చేసుకోమని చెప్పారు?
నిన్నటి సిచ్యువేషన్ వేరు, ఈరోజు సిచ్యువేషన్ వేరు. నువ్వు చెయ్యి.
అదేంటి సార్ అలా ఎలా ఫీల్ వస్తుంది?
ఒరే మగుడా, మీ ఇద్దరినీ గ్రాఫిక్స్లో కలుపుకుంటాను, నువ్వు చెయ్యవయ్యా.
సరే సార్.
బాగా చెయ్యాలి, బాగా చెయ్యాలమ్మా.
Okay sir.
Shot బాగా రావాలి. ఓకే.
ఓకే.
Ready, roll camera, action. Okay, cut.
బాగా చేశానా?
చాలా బాగా చేసావయ్యా.
Thank you sir.
Thank you. Thanks అయ్యా.
Thank you sir.
అదేంటయ్యా షేక్ హ్యాండ్ ఇస్తుంటే చేయి దూరం పెడుతున్నా?
అంటే ఇది కూడా గ్రాఫిక్స్లోనే కలిపేసుకోండి సార్. పోరా నీ నువ్వు నీ డైరెక్షన్.
డైరెక్టర్ గారు అదేంటి సార్ సీనే మార్చేశారు?
ఇక్కడ మనుషులే మారిపోతున్నారు, సీన్ మారడం ఓ లెక్క.
అక్క ఏం చేస్తున్నావు?
గాలి తీస్తున్నా.
అది చూస్తుంటే తెలుస్తుంది. ఎందుకు తీస్తున్నావు?
ఎందుకంటే ఇప్పుడు ఇందులో గాలి తీశాను కాబట్టి వేరే ఆప్షన్ లేక ప్రొడ్యూసర్ గారు నా కార్ ఎక్కేటట్టు ప్లాన్ చేస్తున్నా. అప్పుడు అతన్ని మాటల్లో పెట్టి ముగ్గులకి దింపుతా.
ప్లాన్ బాగానే ఉంది. ఆ కార్లో గాలి తీసుంటే ఇంకా బాగుండేది. నీకు ఎగ్జైట్మెంట్ ఎక్కువై నీ కార్లో గాలి నువ్వే తీసుకున్నావు.
అవునా? అంటే ఇప్పుడు
ఇంకేముంది, ఇక్కడ నాన్ సెన్స్ అక్కడ రొమాన్స్.
సార్ మీ రింగ్
ఏ, ఇది నీ దగ్గరికి ఎలా వచ్చింది?
షూటింగ్ స్పాట్లో దొరికింది.
ఓ
ఎవరిదైనా ఆరా తీస్తే మీదని తెలిసింది.
thank you
ఉండండి ఉండండి, నేను పెడతాను.
thank you.
Thanks మీరెందుకు చెప్తున్నారు? నేనే మీకు thanks చెప్పాలి. ఎందుకంటే మనకి బ్రీతింగ్తో పాటు గ్రోతింగ్ కూడా చాలా ఇంపార్టెంట్ అంటారు. నాకు ఒక